నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లాలో రోడ్డు ప్రమాదాల నియంత్రణకు పటిష్టమైన చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లా రోడ్డు భద్రత కమిటీ సమావేశాన్ని గురువారం జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డితో కలిసి కలెక్టరేట్ మినీ సమావేశ మందిరంలో నిర్వహించారు. ఈ సమీక్షలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, రోడ్డు ప్రమాదాల నివారణపై ప్రజల ప్రాణాలను రక్షించడంలో జిల్లా పోలీసు యంత్రాంగం పనితీరు ఆదర్శనీయంగా పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం రోడ్డు ప్రమాదాల సంఖ్య తగ్గుతూ రావాలని, దానికోసం అవసరమైన చర్యలు చేపట్టాలని కలెక్టర్ సూచించారు. జిల్లాలోని అంతర్గత ప్రాంతాల్లో జరిగే ప్రమాదాల నివారణకు అవసరమైన చర్యలు చేపట్టాలని, రోడ్డు మరమ్మత్తు ప్రాంతాల్లో శ్రద్ధ వహించాలని, అవసరమైన చోట డివైడర్లు, స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేస్తున్నట్లు కలెక్టర్ సూచించారు. ప్రధాన కూడళ్లలో, అప్రోచ్ రోడ్డుల వద్ద స్పీడ్ బ్రేకర్లు వేయడం వల్ల వాహన వేగం తగ్గి ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. రోడ్డు భద్రతా ప్రమాణాలపై ప్రజలకు విస్తృత అవగాహన కల్పించాలని తెలిపారు. జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ మాట్లాడుతూ, ప్రధాన జంక్షన్లలో బ్లాక్ స్పాట్లకు గుర్తించి అక్కడ రోడ్ సేఫ్టీ జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ప్రమాదాల నివారణకు ప్రస్తుతం రేడియం స్టిక్కర్లు, సైన్ బోర్డులు ఏర్పాటు చేసి వాహనదారుల్లో అవగాహన కల్పిస్తూ, పోలీస్ యంత్రాంగం ద్వారా నిరంతరం తనిఖీలు నిర్వహించడం వల్ల రోడ్డు ప్రమాదాలు తగ్గుముఖం పడుతున్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో are and BE Sardar Singh, జిల్లా రవాణా శాఖ అధికారిని, నేషనల్ హైవేస్, పోలీస్ యంత్రాంగం, సంబంధిత ఇతర శాఖ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఫిఫ్టీ సిక్స్ ఉంటే సెవెంటీన్ అటెండ్ చేసింది సార్ లాస్ట్ మంత్లో.
అంటున్నాను, మా సీఐ చెప్పాలి అది.
అదే.
స్టార్ట్.